హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను కొన్ని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇవన్నీ మీతోనైతే నేను చెప్తానండి, ఏ విధంగా కుట్టాను అనేది షేర్ చేసుకుంటాను. సో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ఇది కట్ వర్క్ బ్లౌజు. సో మనకి ఇలాంటి బ్లౌజ్ ఎన్ని వచ్చాయంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజులు 1 2 4 ఇచ్చారండి. ఇక్కడ ఉంది, చూపిస్తా చూడండి. సో మన కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అయితే 4 అయితే వచ్చాయి. సో ఇక్కడ హ్యాండ్ వచ్చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో, కట్ వర్క్ తోటి చాలా బాగా వచ్చిందండి. అంటే కట్ వర్క్ బ్లౌజులు మనము వర్క్ ఈ విధంగా చేయించుకున్నారు. చేయించుకున్న వర్క్ని మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తేనే దీని యొక్క లుక్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ నెక్కు వచ్చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో, మీకు అనిపిస్తుందా? నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా కట్ వర్క్ అయితే వచ్చింది. సింగిల్ పాదం పెట్టి కుట్టుకుంటేనే మనకి ఈ విధంగా ఫినిషింగ్ అనేది వస్తుందండి. డబల్ పాదం మీద ఎప్పుడైనా సరే కంప్యూటర్ వర్క్ బ్లౌజులు, మగ్గం వర్క్ బ్లౌజులు, అలాగే మనకు శారీ తీసుకున్నప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటైతే మోడల్ బ్లౌజులు వస్తాయి కదా, కొంచెం థ్రెడ్ వర్క్ వచ్చేసి నెక్కులు డిజైన్ ప్యాటర్న్ వస్తుంది కదా. సో అలాంటి బ్లౌజ్లకు కూడా మనం సింగిల్ పాదం పెట్టేసి కుట్టుకోవాలండి. ఫ్రంట్ నెక్ చూపిస్తా చూడండి. ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా వచ్చింది, కట్ వర్క్ వచ్చిందండి. సో మనకి ఇక్కడ హ్యాండ్ వచ్చేసి అయితే బార్డర్ చిన్నగా వచ్చేసి మనకి ఈ విధంగా క్రాస్ క్రాస్గా ఈ స్టెప్స్ అయితే ఇట్లా వచ్చాయండి. క్రాస్ క్రాస్గా ఇలా షేప్ అయితే కట్ వర్క్ షేప్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఒకే కస్టమర్ అండి, అంటే ఒకే ఫ్యామిలీకి సంబంధించిన బ్లౌజులు ఇవి. అంత ముందుకి ఇంకొన్ని కుట్టేసాను కానీ రిటర్న్ ఇచ్చేసానండి కుట్టేసి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకోటి ఇది అన్నట్టు కంప్యూటర్ వర్క్ బ్లౌజు చూడండి. ఇది వంకాయ కలర్ బ్లౌజ్ అండి. మీకు ఇక్కడ ఇందులో బ్లూ కలర్ కనిపిస్తుంది అట్టుంది, కానీ ఇది వంకాయ కలర్ బ్లౌజు. దీని మీద చిగురు పచ్చ కలర్ తోటి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అలాగే రామా గ్రీన్ ఎల్లో కాంబినేషన్లో వచ్చిందండి. ఇక్కడ ఎక్కడ మనకి గోల్డ్ అనేది రాలేదు. సో ఇది ఎల్లో అన్నట్టు. హ్యాండ్ వచ్చేసి మొత్తం మనకి ఈ విధంగా సింపుల్గా వచ్చి ఇక్కడ అక్కడక్కడ స్టోన్స్ అయితే మనకు పెట్టేశారు వర్క్ అయిన తర్వాత. చూడండి హ్యాండ్ అయితే ఓవరాల్గా మనకైతే మంచిగా కవర్ అయింది. ఎప్పుడైనా సరే ఈ బంచ్ వచ్చేసి మిడిల్లో వచ్చేటట్టు చూసుకోవాలండి. అట్లయితేనే మనకు హ్యాండ్ అనేది మంచిగా అటు ఇటు సరి సమానంగా వస్తుంది. నెక్ ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను. నెక్ అయితే ఇలా వచ్చిందండి, రౌండ్ నెక్. సో దీనికి హ్యాంగింగ్స్ పెట్టలేదు, పెట్టాలండి. పండుగ సీజన్ అండి, ఫుల్ అంటే ఫుల్ గిరాకీ ఉంది. అందులోటి నాకు కాలు అయితే కొంచెం వాసింది, కుట్టేసరికి కాలు అయితే వాసిందండి. ఈ కాలు వాసింది, ఇక్కడ ఎడమ కాలు ఉంది కదా, కుడి కాలు ఉంది కదా. సో ఈ జాయింట్లో బాగా వాసి నాకు అసలు నడవడానికి కూడా రావట్లేదు.
ఈ గిరాకీ ఉన్నది. మళ్ళీ స్వర్ణగిరి వెళ్ళి వచ్చామండి. స్వర్ణగిరి వీడియో కూడా నేను పోస్ట్ చేయలేదు, పోస్ట్ చేస్తాను ఏ విధంగా ఉంది టెంపుల్ అనేసి. అంటే నా అనుభవం మీతో నేను షేర్ చేసుకుంటాను. అలా అటు ఇటు తిరిగి రావడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అయింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకో బ్లౌజ్ అండి. నేనేం చెప్తున్నా అంటే మనకు గిరాకీ ఉన్నప్పుడు, సీజన్ ఉన్నప్పుడు ఎక్కడికి జర్నీలు చేయొద్దు. సో నేను జర్నీ చేయడం వల్ల, ఈ కుట్టడం వల్ల నాకు కొంచెం కాలు అనేది ఎఫెక్ట్ అయింది కాబట్టి కుట్టే వాళ్ళకైతే నేను చెప్తున్నానండి, మనకి ఎమర్జెన్సీ గిరాకీ ఉన్నది, పండుగ సీజన్ ఉన్నప్పుడు ఎటు బయటికి పోవద్దు. నా అనుభవం మీతో నేను చెప్తున్నా. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్లౌజ్ అయితే ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది. మంచిగా కట్ వర్క్ వస్తే మాత్రం, అంటే ఇక్కడ ఫస్ట్ చూపించిన బ్లౌజ్ ఉంది కదా చూడండి, ఈ ఫస్ట్ చూపించిన బ్లౌజ్ ఈ విధంగా కట్ వర్క్ వస్తేనో మనము మంచిగా నీట్గా గుట్టు వస్తుంది. అంటే సింగిల్ పాదంతో షేప్ తీయొస్తుంది. ఇక్కడ చూడండి ఈ విధంగా కట్ వర్క్ వచ్చినప్పుడు మనకు తీయడం రాదు. అంటే ప్రతిదీ మూల దగ్గర చూడండి ఏ విధంగా ఉందో. ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం మనం సమానంగా అంటే స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఆ షేప్ అనేది మనకి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఈ మూలల దగ్గర కుట్టామనుకోండి ఈ కుట్టరాదు, కుడితే మాత్రం పోగు అనేది కట్ అయిపోతుంది. అప్పుడు దీనికి ఉన్న లుక్ పోతుంది. సో మనకి మళ్ళీ డబల్ పని అయిపోతుంది. అందుకనేసి స్ట్రైట్గా కుట్టి వేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి దూరం నుంచి చూస్తే అసలు ఇంకా కట్ వర్క్ తీసినట్టే కనిపిస్తుంది. అదే దగ్గర పెట్టి చూస్తే అలా తెలియట్లేదు. చూడండి దగ్గర పెట్టి చూస్తేనేమో కొంచెం లైట్గా కనిపిస్తుంది. అసలు దూరం పెట్టి నుంచి చూస్తే మాత్రం కట్ వర్క్ ఎంత బాగా కనిపిస్తుంది, అసలు తీసినట్టే ఉన్నది. సో ఇట్లా అన్నట్టు ఎప్పుడైనా సరే ఇలాంటి దగ్గర దగ్గర కట్ వర్క్ వచ్చినప్పుడు మాత్రం స్ట్రైట్గా కుట్టేసుకోండి. కాకపోతే వీటి దగ్గరకు వచ్చేటట్టు స్టిచ్చింగ్ చూసుకోండి. సో ఇది అన్నట్టు హ్యాండ్ వచ్చేసి మోడలు. మీకు ఒకవేళ ఇలాంటి మోడలు వర్క్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి, ఎందుకంటే మీరు కూడా చేయించుకోవచ్చు వర్క్ అనేది. సో ఇదైతే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వాళ్ళయే ఒకటే ఫ్యామిలీ అండి, అంటే అక్క చెల్లెళ్ళ బ్లౌజ్లు. ఇదొకటి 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 సేమ్ శారీస్, కాకపోతే కలర్ కాంబినేషన్ డిఫరెంట్ అండి. అందరికీ చిన్న హ్యాండ్ పెట్టేసి మొత్తం పైపింగ్ అయితే లోడ్ చేసేసాను. నడుము కూడా పైపింగ్ వేసాను. ఎంత బాగున్నాయో బ్లౌజులు అయితే మస్తు షైనింగ్ ఉన్నాయండి. నైట్ టైము లైట్కి వేసుకుని ఉంటే మాత్రం ఇంకా షైనింగ్ ఉంటాయి. ఇలా మొత్తం 3 బ్లౌజులు, ముగ్గురు అక్క చెల్లెళ్ళే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. సో దీనికి ఎల్లో పైపింగ్ అయితే వేసుకున్నాను. వాళ్ళు శారీ వచ్చేసి ఇది ఎల్లో వచ్చింది ఇది అన్నట్టు. సో ఈ బ్లౌజ్ కూడా వీటన్నిటికి హెమ్మింగ్స్ కావాలండి, హెమ్మింగ్స్ కాలేదు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇప్పుడు నేను దీన్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మాత్రం మనకు మెజర్మెంట్ ఏ విధంగా తీసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఎందుకంటే ఇవి అన్ని బ్లౌజులు కట్ చేసుకున్నట్టు కాదు, వీటి యొక్క కటింగ్ వచ్చేసి ఒక మంచి మెథడ్ ఉంటుందండి. ఆ మెథడ్ అయితే నేను చెప్తాను, మంచి ప్రొఫెషనల్గా చెప్తానండి.
చేతులు అయితే ఈ విధంగా వచ్చాయి. నెక్ చూపిస్తా మీకు, కుట్టిన తర్వాత ఏ విధంగా ఉంటుందో కూడా చూపిస్తానండి. సింపుల్ వర్క్ అండి, కానీ బ్లౌజ్ అంతా స్టిచ్ అయిన తర్వాత హెవీ లుక్ అయితే వస్తుంది మంచిగా. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఈ బ్లౌజ్ మనం కట్ చేసుకోవాలి. లైనింగ్ అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. చూడండి పిండేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ కుట్టాల్సిన బ్లౌజులు చూడండి ఎన్ని ఉన్నాయో కటింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ రెండు పట్టు చీరల మీది, ఎందుకంటే రేపే బతుకమ్మ పండుగ అండి, కాబట్టి నైట్ డ్యూటీ చేయాలి నేను కొంచెం కష్టపడి. ఇది మగ్గం వర్క్ బ్లౌజు, ఇది కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ కుట్టుకోవాలండి నైట్. ఇప్పుడు ఈ నైట్ ఇవి 3 బ్లౌజులు ప్లస్ ఇది ఒక బ్లౌజు, అలాగే ఇంకొక సింగిల్ బ్లౌజు చీర మీది, కాకపోతే వాళ్ళు లైనింగ్ వేసుకోరట, అందుకనేసి ఈరోజు నైట్ డ్యూటీ తప్పదు. ఇలా కుట్టుకుంటేనే మనం రేపు ఇవ్వగలుగుతాం కస్టమర్కి. సో ఇంకొన్ని బ్లౌజులు ఉన్నాయి, అవి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నేను ఈరోజు ఇంతకుముందుకు నేను వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే ఈ 3 రోజులు నాకు కొంచెం ఇంట్లో మా మమ్మీ, మా డాడీ, మా మేనత్తలు అందరూ వచ్చారండి. అందుకనేసి నాకు వీలు పడలేదు వీడియో షూట్ చేసి పెట్టడానికి. అలాగే బయటకు కూడా వెళ్ళాం కదా స్వర్ణగిరికి, అందుకు టైం అస్సలు దొరకలేదు. ఇంట్లో చుట్టాలు ఉంటే వీలు పడదండి మనకి వీడియో పోస్ట్ చేయడానికి. మగ్గం వర్క్ బ్లౌజులు, కంప్యూటర్ బ్లౌజ్ వచ్చినప్పుడు మాత్రం సింగిల్ పాదం పెట్టుకొని కుట్టుకోండి. ఇవన్నీ ఇప్పుడు నేను నైట్ కూర్చొని హెమ్మింగ్ చేయాలి. సో మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all of you.